Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 30వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముఖ్యంగా మరి పళ్ళ సైజులు ఉన్నటువంటి అలాగే మరి సేద్యపు మరి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాం. మనం అయితే ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో అలా దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి hallikar దేశపు మరి సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది మరి అయితే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. మరి మొదటిగా మరి వీటి కళ్ళ భాగాలు అయితే చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మనమేనే?
అవును.
ఏం చేస్తున్నా కాడి రేటు?
1.35 చెప్పాను.
1.35. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు. రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు నాలుగు.
బాబోతేనా గిలాలో గ్యారంటీనా కట్టింటివే?
గ్యారంటీ కట్టి చూశాను.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు చేతిన పళ్ళు కానీ పక్క గ్యారంటీ వస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి?
కట్టి మడకేసి చూసేసి వచ్చింది అది.
అవునవునా, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అక్కడ బెంగళూరు దగ్గర నుంచి వచ్చాను.
మీది ఎక్కడన్నా?
అంత తీయడా.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమన్న.
సోమన్న. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి 1.35 అంటే ఫిక్స్ రేట్ ఏమైనా బేరం మాట్లాడుకోవచ్చా? 20 పైన కానీ తక్కువ లేదా?
మామూలే.
వస్తే బేరం మాట్లాడుకోవచ్చు అంటావు. మీ నెంబర్ ఏమని చెప్తావా? ఇది ఒక్కటేనా ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది కాదు, ఇది.
ఇదిగునా? అవునవునా. ప్లస్ మరి ఆ జతతో పాటు ఈ జత కూడా ఉన్నాయి. చెప్తాలేనా. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
ఆర్ఆర్ బళ్ళు ఉన్నా.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా?
రెండు ఆరు బళ్ళు.
ఇవి బాబోతున్నా గిలాలో 20 వస్తే సింగిల్ ఇచ్చే అవకాశం ఉన్నది.
ఇంత గ్యారంటీ రెండు గ్యారంటీ.
ఇది ఏం జతనే అమ్ముతావా? ఇది ఒకటి లేదు జతనే అమ్మిస్తావా?
జతనే అమ్ముతాం, జతనే అమ్ముతాం.
అవునవును. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి రెండు జతలపై మరి ఎవరికైనా ఏ జత నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన?
93 46 76 74 36.
93 46 76 74 లాస్ట్ 36. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. అవునవును. ఫ్రెండ్స్, మరి వీడియో వెనక బాగా చూద్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నాలుగు పళ్ళతో ఉన్నాయి అవి, ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బేర హోరాహోరీగా బేరం అయితే జరుగుతుంది. ఏం చెప్తారు పెద్ద క్యాట్ రేటు? ఏం 96,000.
96 చెప్పు.
ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 96,000, 96,000 చెప్తున్నారు. బేరం జరుగుతుంది కదా. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన రాతన భాస్కర్ కానీ మన రాతన వాసులు ఇంకా లోడ్ అయితే వచ్చింది. వాళ్ళ దింపలేదు. మరి దింపినాక వీటిని అన్ని కాంటాక్ట్ చేద్దాం మనము. ప్రస్తుతానికి దింపుతున్నారు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి బ్లాక్ కార్డ్ దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా. ఏనా మనమేనే? ఏం చెప్తున్నా కడి రేటు? 1.10 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయన్నీ మలుపులతో ఉన్నాయంట. బహుతన గెలాలు భరోసా అయితే గ్యారంటీ అయినా చేద్దానికి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మంత్రి గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మంత్రికైనా పక్కన మంత్రికేనే? రైతులేనే వ్యాపారమా? రైతులేనే. మీ పేరు? గిడ్డ. మరి 1.10 అంటే ఫిక్స్ రేట్, ఒక లోపల ఏమైనా చిన్న పైననే బేరం మాట్లాడుకోవచ్చు లోపల అటు ఇటు. అవును. మీ నెంబర్ ఏమని చెప్తానా? Mobile number.
చూసుకుంటే 81.
81.
79.
79.
53.
53.
17.
17.
54.
54. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Black cat. Friends, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి మీడియం సైజులో కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఇక్కడ కూడా దేశపు సీమ దూడలే. అలాగే వీటి కలర్ కూడా చూస్తున్నారు. రెండు నాలుగైనా ఉన్నాయా పళ్ళు? ఏం చెప్తున్నా కాడి రేటు?
95,000.
95,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నా. మరి పవతన గెలాలు ఎక్కడి నుంచి వచ్చారు?
గనేకల్.
గనేకల్ గ్రామం, మద్దూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
లే.
రైతులేనే. మరి దూడలు అయితే భరోసా బాగున్నాయంటావా? పర్లేదా? మీ పేరు?
సిద్ధు.
సిద్ధు. మరి 95 అంటే ఫిక్స్ రేటు, 90 లోపల ఏమైనా వచ్చినా పైన?
అట్లా.
90 లోపల అటు ఇటు కూడా బేరం మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏమని చెప్తానా?
90.
90.
14.
14.
87.
87.
45.
45.
96.
96. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి వీటి వెనక పక్కన చూద్దాము. మీడియం సైజ్ కేవలం నాలుగు పళ్ళ దూడలు అని చెప్తున్నారు మనకైతే. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబకలో చూస్తున్నారు. ఏనా, ఏం చెప్తావు ఒక కడి రేటు?
95 చెప్పినాను.
95,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు. పళ్ళు ఏమైనా కలిపినాయి, మలుపులతో ఉన్నాయి?
మలుపులు, కడ మలుపులు.
కడ మలుపులతో ఉన్నాయి. బాబోతన గిలాల భరోసాకైతే?
భరోసా ఫుల్ ఇంకా.
గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి రెండు రెండు పక్కలు వస్తాయంటావు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పండ్లు కూడా రెండు రెండు సైడ్లు వస్తావట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బినిగరణ మంది.
బినిగేరి గ్రామం, మద్దూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా, రైతుల?
రైతులే.
రైతులేనే. ఏం బెదిరించే అవకాశాలు అయితే లేవు కదా?
ఆడవాళ్ళు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి నేరుగా అన్న అయితే. 95 అంటే బేరం ఖచ్చితంగా ఉంటుంది కదా?
ఏమన్నా తగ్గుతాము.
అదే మరి అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
90.
90.
14.
14.
31.
31.
మరి 90.
మరి 90. 28 లాస్ట్ వచ్చేసి మనకి. మీ పేరు?
నా పేరు సాయన్న.
సాయన్న. చేయండి. వెనక భాగాలు అయితే ఈ విధంగానే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ మరి దేశపు సీమ ఎద్దులకు గాను మరి ఈ వీడియో అయితే మీకు ఈ విధంగా పరిచయం చేస్తున్నాను. మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది, ఎవరు కూడా మిస్ అయినట్టు చూడండి. అలాగే లోడ్ దింపుతున్నారు, మరి వాటిని అన్ని కూడా కాంటాక్ట్ చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ విధంగా ఉన్నాయి లోడ్ల ఎద్దులు. మరి ప్రస్తుతానికి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you, right.